మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనము దేవునికి మన దేహము ద్వారా మహిమ రావాలి. అదే విషయాన్ని పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 20 వచనంలో తెలియచేస్తూ ఉన్నాడు. కొరింథీ సంఘంలో ఉన్నటువంటి కొంతమంది క్రైస్తవులు కేవలం ఆత్మకు మాత్రమే ప్రాముఖ్యత ఇస్తూ, ఆత్మకు మాత్రమే దేవునికి సంబంధం ఉంటుంది, ఈ శరీరము మనం ఎలాగైనా జీవించవచ్చు, ఈ శరీరంతో జారత్వం జరిగించవచ్చు, ఈ శరీరంతో చెడు కార్యములు జరిగించవచ్చు, ఈ శరీరంతో శరీర కార్యాలను పాలు పొందవచ్చు అంటున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు పౌలు చేత గద్దించబడుతూ పౌలు చేత హెచ్చరిక చేయబడుతూ ఉన్నారు. ఈరోజు చాలామంది క్రైస్తవులు కూడా అనుకున్న విషయం ఏంటంటే, ఆత్మకు మాత్రమే రక్షణ, శరీరానికి అక్కర్లద్దు, శరీరము మనకు నచ్చినట్లు జీవించవచ్చు, తినుము త్రాగుము సుఖించుము, కాబట్టి ఈ శరీరానికి ఎలాంటి శిక్ష ఉండదు, ఈ శరీరం ద్వారా మనం ఎలాగైనా జీవించవచ్చు అనుకుంటున్నారు. కానీ ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే, నీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదనే సంగతి మనం గుర్తెరగాలి. మన దేహముతో దేవుని మహిమపరచాలి. ఈరోజు చాలామంది రక్షించబడిన వారు, మారు మనసు పొందిన వారు కొద్ది దినాలు గడిచిన తర్వాత నేను రక్షించబడ్డాను అనుకుంటూనే శరీరముతో దేవుని మహిమపరచట్లేదు. వారి మాటల ద్వారా కానీ, వారి క్రియల ద్వారా కానీ, వారి ప్రవర్తన ద్వారా కానీ, మరి వారి యొక్క జీవితం ద్వారా కానీ దేవునికి మహిమ తీసుకురావట్లేదు. కాబట్టి మీరు మీ సొత్తు కాదు, దేవుడు నిన్ను నన్ను తన స్వరక్తం ఇచ్చి, యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి విలువ పెట్టుకొన్నాడు. మనము దేవుని గొర్రె పిల్ల చేత విమోచించబడ్డాం. కాబట్టి ఈరోజు మనము మన దేహముతో దేవుని ఘనపరిచేవారు ఉండాలి, మన దేహముతో దేవుణ్ణి మహిమపరిచేవారు ఉండాలి. కాబట్టి మనము మన సొత్తు కాదు. కాబట్టి ఈరోజు నీవెవరికి దాసులుగా ఉండకూడదు. నీ దేహాన్ని పాపానికి దాసుడిగా చేయకూడదు. నీ దేహాన్ని లోకానికి దాసుడిగా చేయకూడదు. నీ దేహాన్ని అపవిత్రమైన వాటికి మరి దాసులుగా చేయకూడదు. కానీ మనము దేవునికి దాసులుగా ఉండాలి. మన దేహము ద్వారా దేవుని మహిమపరిచేవారు ఉండాలి. అంత మాత్రమే కాదు, 7వ అధ్యాయము 23 వచనంలో చూసినట్లయితే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకుడి. చూసారా? రెండో విషయం ఏంటంటే, ఒకటి మనం ఎందుకు కొనబడ్డామంటే మన దేహము ద్వారా దేవునికి మహిమ రావడానికి, రెండోదిగా దేవునికి మనము దాసులుగా ఉండడానికి. మనం విలువ పెట్టి కొనబడిన వారు ఎందుకు కొనబడ్డామంటే మనుషులకు దాసులు అవ్వడానికి కాదు, ధర్మశాస్త్రానికి దాసులు అవ్వడానికి కాదు, మనుషులు కల్పించే పద్ధతులకు దాసులు అవ్వడానికి కాదు, మనుషులు కల్పించేటువంటి సిద్ధాంతాలకు దాసులు అవ్వడానికి కాదు. కానీ మనము విలువ పెట్టి కొనబడిన దేనికంటే దేవునికి దాసులుగా ఉండడానికి, క్రీస్తేసునకు దాసులుగా ఉండడానికి.
ఈరోజు చాలామంది మరి యేసు ప్రభువు కంటే కూడా మనుషులకు దాసులైపోతున్నారు. యేసు ప్రభు యొక్క మరి వాక్యము కంటే కూడా, బైబిల్ బోధించే సత్యాల కంటే కూడా మరి అబద్ధాలకు, లేకపోతే మనుషులు కల్పించే సిద్ధాంతాలకు, మనుషులు కల్పించినటువంటి సాంప్రదాయాలకు దాసులైపోయి వారు తమ్మును తాము ఏం చేస్తున్నారంటే వారికి అమ్ముకుంటున్నారు. తమ్మును తాము వారికి దాసులుగా అయిపోతున్నారు. నీవు నేను మనము ఎవరికి దాసులుగా ఉండాలంటే నీ కొరకు విలువ పెట్టబడి నిన్ను విలువ పెట్టి కొనుక్కున్నటువంటి, తన రక్తమిచ్చి కొన్నటువంటి యేసు ప్రభుకి మనము దాసులుగా ఉండాలి. కాబట్టి దయచేసి ఒకవేళ నువ్వు మనుషులకు దాసులు అయిపోతే మనుషులు ఏం చేస్తారు తెలుసా? నీకు ఇచ్చినటువంటి స్వాతంత్ర్యమును, ఏదైతే దేవుడు నీకు స్వాతంత్ర్యం ఇచ్చాడో, ఏ రీతిగా అయితే దేవుడు స్వాతంత్ర్యం ఇచ్చాడో ఆ స్వాతంత్ర్యము నుంచి మనల్ని తొలగించి మనల్ని మరలా బానిసత్వంలోనికి, మరలా చెరలోనికి, మరలా నిత్యనాశనానికి తీసుకుని వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మనుషులు అడుగు జాడల్లో నడవడం కాదు, మనం క్రీస్తు యొక్క అడుగు జాడల్లో నడవాలి. మనుషుల్ని మనం మాదిరిగా చేసుకుని కాదు, కానీ క్రీస్తును మాదిరిగా చేసుకుని మనం నడవాలనే విషయాన్ని పౌలు గుర్తు చేస్తూ ఉన్నాడు. మొదటిది, మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో మహిమపరచుడి. రెండోది, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులుగా కాక యేసు క్రీస్తునకు దాసులుగా ఉండాలి. రోమపత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నారు. సజీవ యాగముగా మన శరీరాలను, మన దేహాలను దేవునికి అప్పగించుకోవాలి. ఎందుకో తెలుసా? ఈ దేహము కొరకు కూడా ప్రభు ప్రాణం పెట్టాడు. మన ఆత్మ కొరకు కూడా ప్రాణం పెట్టాడు. కాబట్టి ఈ దేహము ద్వారా దేవునికి మహిమ రావాలంటే ఈ దేహమును పరిశుద్ధముగాను సజీవ యాగముగా మనము ఈ శరీరాలను దేవునికి సమర్పించేవారు ఉండాలి. అంత మాత్రమే కాదు, దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను, ఇట్టి సేవ యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపకయు ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగునట్లు రూపాంతరము పొందిరి. కాబట్టి ఈరోజు మనము మనుషులు కల్పించే పద్ధతులు, లోక మర్యాదను అనుసరింపక మనుషులు కల్పించే పద్ధతులు, లోక మర్యాద. ఈరోజు చాలామంది మరి దేవుని పిల్లలుగా పిలువబడుతున్నారు. మనుషులు కల్పించే పద్ధతులు, లోక మర్యాదను పాటిస్తూ వారి దేహాన్ని, లేకపోతే వారు మనుషులకు దాసులుగా అయిపోతున్నారు. ఈరోజు నువ్వు మనుషులకు దాసులుగా ఉండడానికి పిలువబడలేదు. యోసేపును చూడండి, దేవునికి దాసుడిగా ఉన్నాడు. ఒకవేళ అతడు అమ్మబడినప్పటికీ, పోతీఫర్ అనే వ్యక్తికి అమ్మబడినప్పటికీ అతడు దేవునికి దాసుడిగా ఉన్నాడు. అందుకనే ఒకసారి పాపం చేసే అవకాశం వచ్చినప్పుడు అతడు పారిపోయాడు. అతడు అమ్మబడిన వ్యక్తిగా, దేవునికి అమ్మబడిన వ్యక్తిగా, దేవుని కొరకు మాత్రమే తన దేహాన్ని పరిశుద్ధపరచుకుంటూ తన దేహము ద్వారా దేవునికి మహిమ తెచ్చినట్లుగా చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మీరు, నేను, మనము విలువ పెట్టి కొనబడిన వారం, మనము విలువ పెట్టి కొనబడిన వారం అనే సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మన దేహము పరిశుద్ధత కలుగుటికే మనము మన దేహాన్ని, మన అవయవములను నీతి సాధనములుగా మనము ప్రభువుకు అప్పగించే వారు ఉండాలని తెలియచేస్తూ ఈ చిన్న వర్తమానాన్ని దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.